మన నగరి నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ Gali Bhanu Prakash నాయుడు గారిని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇవాళంతా ఇవాళ ఇవాళ మన నగరికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి మనందరి తరఫున స్వాగతం పలకడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. అందరూ గట్టిగా ఒకసారి సార్ కోసం అని తప్పట్లు కొట్టి స్వాగతం పలకండి. నిజంగా చెప్పాలంటే నేను బాబు గారికి వీరభిమాన్ని, లోకేష్ గారికి విధేయుణ్ణి. ఒక విధంగా చెప్పాలంటే నా రాజకీయ ప్రస్థానం మా నాయన గాలి ముద్దుకృష్ణనాయుడు గారి స్ఫూర్తితో స్టార్ట్ అయినా కూడా లోకేష్ గారి ఆరా ఇచ్చిన స్ఫూర్తితో, బాబు గారి ఆశీస్సులతో, నగరి ప్రజల దీవెనతో ఇవాళ మీ ముందు ఎమ్మెల్యేగా నిల్చో ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం ఇది. మీరు ఉండబట్టి, మీరు చేయబట్టి ఇవాళ అఖండ మెజారిటీతో గెలిపించారు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీరు ఎంత చేసినా తక్కువే మీ నగరి ప్రజలకి. అలాగే మీరు, నేను అమెరికాలో ఉండేవాడిని. అమెరికాలో ఉండేటప్పుడు ఒక ఫ్యాసినేషన్ ఉండేది బాబు గారి గురించి. ఎవరు చూసినా బాబు గారి గురించి మాట్లాడేవాళ్ళు అమెరికాలో. అది కూడా అక్కడ పేపర్లో బాబు గారి గురించి రాసేవాళ్ళు. న్యూయార్క్ టైమ్స్ లాంటి ఆ పెద్ద పెద్ద పేపర్లో కూడా బాబు గారి గురించి ప్రస్తావించేవాళ్ళు. అప్పుడు అనుకునేవాడిని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అది కూడా ఇండియాలో, అక్కడ డెవలపింగ్ నేషన్ అంటారు మనల్ని అమెరికాలో, అలాంటిది మన బాబు గారి గురించి అక్కడ విశిష్టంగా రాసేసేవాళ్ళు. అంటే ఒక forward thinking leader, visionary leader, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాడు AndhraPradesh ని, ఇవాళ AndhraPradesh రూపురేఖలు మారుస్తున్నాడని చెప్పి వాళ్ళు కోకొల్లలుగా అక్కడే రాసేవాళ్ళు. అప్పుడు అనుకునేవాడిని, అబ్బా మనం గుర్తించలేదు కానీ అమెరికా వాళ్ళు గుర్తించారని చెప్పేది. అలాంటి లీడరు ఇవాళ మనకి దొరకడం మన చేసుకున్న అదృష్టం. అది నిజంగా చెప్పాలంటే ఇవాళ దేశంలో చాలా పాలసీస్ కూడా స్టార్ట్ సార్ చెప్పిన దాంట్లో ఇవాళ ఆదర్శంగా తీసుకొని చేస్తా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఎడ్యుకేషన్ రిఫార్మ్ తీసుకున్నామంటే ఇవాళ మన దేశ విదేశాల్లో చాలామంది పట్టభద్రులు పోయి మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారంటే ఆ రోజు సార్ పాలసీ ఒక దిశానిర్దేశం ఇచ్చింది. ఎందుకంటే చాలామంది వందల కాలేజీలు ప్రైవేట్ సెక్టర్లో పెట్టి అందరికీ చదువుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అందరూ కూడా దేశ విదేశాల్లో కూడా స్థిరపడి ఇవాళ అందరికీ సేవ చేసే భాగ్యం దొరుకుతూ ఉంది. మీరంతా తెలుసు. అలాగే మనం చూసాం, ఒకప్పుడు మన AndhraPradesh అంటే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనేవాళ్ళం, అన్నపూర్ణ అనేవాళ్ళం. ఇవాళ AndhraPradesh అంటే IT అంటున్నాం, బీటీ అంటున్నాం, ఫార్మా అంటున్నాం. ఇలాగా అన్ని రంగాల్లో కూడా ఇవాళ AndhraPradesh ముందుందని చెప్పడానికి ఏకైక నిలువుడు అర్థం మన సార్ సీఎం గారు. అలాగే ఒక విషయం చెప్పాలి సార్ మీకు.
సారు ఈ మధ్యకాలంలో కూడా ఒక గొప్ప పని చేశారు. ఎక్కడో కృష్ణ ఉన్న కృష్ణమ్మని మన కుప్పంకి తీసుకొచ్చారు. కుప్పమ్మకి కృష్ణమ్మని తీసుకురావడమే కాదు, వైసీపీ అంటే పులివెందులకు కూడా మనమే ఇచ్చాం కృష్ణమ్మ నీళ్ళని కూడా. పులివెందులకు కూడా కృష్ణమ్మ నీళ్లు కూడా సార్ భాగ్యమే. సార్, మా నగరికి కూడా కృష్ణమ్మని తీసుకురావాల్సిన అది మీ వల్లే సాధ్యం సార్. అది మీరు చేస్తేనే అవుతుంది సార్ అది. అలాగే మన నగిరిలో ఇందాక సార్ అడిగారు, మనకున్న సమస్యలేంటి, మనకున్న ముందున్న అవకాశాలు ఏంటని. మాకు అందరి అన్నిటికన్నా పెద్ద అవకాశం కోసల్ నగరంలో మాకు ఆల్రెడీ ఇండస్ట్రియల్ ల్యాండ్ అక్వైర్ చేశాం సార్. ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు అక్వైర్ చేశాము. ఇంకొక రెండు వేల ఐదు వందల ఎకరాల దాకా చేయొచ్చు. అంటే ఐదు వేల ఎకరాలు మనం కోసల్ నగరంలో రెడీగా ఉంది సార్. అక్కడ వంద కిలోమీటర్ల లోపు రెండు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, రెండు సీపోర్ట్లు ఉన్నాయి, రెండు హైవేలు ఆనుకొని ఉన్నాయి సార్. ఎక్కడ కూడా భారత్ నాకు తెలిసి మూడో ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. ఇక్కడ నుంచి బెంగళూరు పోవాలని కూడా రెండున్నర గంటే, ఎక్కడా లేదు ఇంత జాగ్రఫికల్ అడ్వాంటేజ్. అది కాకుండా మన నగిరి నుంచి వేలాది మంది రోజు వందల బస్సుల్లో అటు రేణిగుంట కానీ, ఇటు చెన్నై కానీ, ఇటు అరక్కోణం కానీ పోయి పనిచేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి కానీ ఇక్కడే కానీ ఉపాధి చూపించగలిగితే ఇక్కడే పనిచేసుకునే ఉండే భాగ్యం కూడా కదులుతుంది సార్. అలాగే అది సఫలీకృతం చేస్తారని చెప్పి భావిస్తున్నాం సార్. అక్కడ ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కడితే ఆ ఇండస్ట్రియల్ నీడ్స్ కూడా మనం నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే దానికి సెల్ఫ్ క్యాచ్మెంట్ ఏరియా కూడా ఉంది సార్. అక్కడ దానికి ఒక zero point five T M C self catchment area కూడా ఉంది సార్. అలాగే మనం ఇవాళ స్వచ్ఛాంధ్ర-స్వర్ణాంధ్ర కోసం ఇక్కడ అంతా సమావేశమయ్యాం. ఈ కార్యక్రమం ఇప్పుడు మనం చేసుకుంటున్నాం. కానీ బాబు గారు రెండు వేల సంవత్సరంలోనే ఏం పెట్టారు? జన్మభూమి. ఏం పెట్టారు? ఏం పెట్టారు? స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ ఆ రోజే జన్మభూమి కింద పెట్టి మన పరిశుభ్ర మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పి క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి ఆ రోజే నిదానం తీసుకొచ్చి ప్రతి ఒక్క పాఠశాలలో కానీ ప్రతి ఒక్క ఆంధ్రుణ్ణి ఆ రోజు ఇన్వాల్వ్ చేసి అలా అది ప్రతి ఒక్క మనిషిలో ఉండాలి, పరిశుభ్రాలు పరిశుభ్రాలు అంతా కూడా శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పేసి ఆ రోజు చెప్పారు. ఇవాళ దానికి సంబంధించిందే ఇవాళ స్వచ్ఛాంధ్ర. మనం కూడా సార్ చెప్పినట్టు మన పరిసరాలను శుభ్రంగా పెట్టుకుంటే చాలా సమస్యల నుంచి దూరంగా ఉంటాం. ఖచ్చితంగా మీరంతా చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం సార్, మన మున్సిపాలిటీస్లో మాకు తాగడానికి రంగునీరు సమస్య ఉంది, అలాగే డ్రైనేజ్ సమస్య ఉంది, అలాగే శానిటేషన్ సమస్య ఉంది. ఈ సమస్యలు కానీ ఖచ్చితంగా మనం కానీ ఒక సొల్యూషన్ అంటూ తేగలిగితే ఈ ఏరియా కూడా క్లీన్ అండ్ గ్రీనే కాదు, నిజంగా చెప్పాలంటే మోస్ట్ అంటే ఇక్కడ ఉన్న నగిరిలో ఉన్న వాళ్ళ జనాలంతా కూడా చాలా మంచోళ్ళు. ఏమంటారబ్బా మీరంతా? మీరంతా మంచోళ్ళే కదా? ఖచ్చితంగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. మీ వెంట నడవడానికి ఎప్పుడు రెడీగా ఉన్నారు. మీరంటే చచ్చిపోతారు సార్. ఇంతమంది నేనేమి డబ్బులు ఇచ్చి రమ్మన్లా, ఒక పిలిపిచ్చా ఇట్లా మారిగా గౌరవ ముఖ్యమంత్రులు నగరికి వస్తున్నారు, మీరు రావాలి అంటే ఎంతమంది వచ్చారు చూడండి సార్ మీకోసమని.
దీనికి ఇంతమంది బయట ఆగిపోయినారు సార్. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అంతమంది మీ సెక్యూరిటీ వాళ్ళు కొద్దిగా టైట్ చేశారు సార్. ఇంతమంది వచ్చారంటే కేవలం మీ మీద చూపిస్తున్న వెళ్ళబుకిన అభిమానం. అందరు గట్టిగా జై చంద్రబాబు అనండి ఇంకోసారి. Thank you, thank you అన్న. మీ అందరికి కూడా ధన్యవాదాలు. జై హింద్, జై Chandrababu.
Thank you very much sir. మరి సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ సభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని కోరుకుంటున్నాము.